హాయ్ అండి, నమస్తే. ఓ చిత్తల్లి, హాయ్ చెప్పాలికి.
హాయ్.
ఈరోజు మనం ఏం కూర వండుకుందాం?
పప్పు.
నువ్వు పప్పు కూర.
నువ్వు పప్పు కూర.
నువ్వు పప్పు చూపించాలికి
నువ్వు పప్పు.
ఇలా పెట్టేసుకుందామే. మిక్సీ జార్ అయితే తీసుకోండి,
మిక్సీ.
చూపిద్దాం మనకి. పట్టుకో, ప్యాకెట్ పట్టుకోమా, ఇలా పట్టుకొచ్చి ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ పోసేసుకుందామే. పైకి పెట్టు, పైకి పెట్టు.
మిక్సీ జార్.
మిక్సీ జార్ తీసుకున్నాం మనిషి. ఏం కూర వండుకుందామమ్మా?
పప్పు.
నువ్వు పప్పు. ఇక్కడ కూర్చుంటావా? ఇగో ఇక్కడ కటింగ్ చేద్దాం పప్పు పోయిరా. ఉండు ఉండు. అమ్మో, డబల్ కవర్లు ఇచ్చారా వాళ్ళు? ఉండు.
రెండు కవర్లు ఇచ్చారు కదా.
అవునా? చూపిద్దామంటాడు. చూడండి, నువ్వు పప్పు అయితే కావాల్సినంత నువ్వు పప్పు అయితే వేసుకోండి. మీకు కావాల్సినంత తీసుకోవచ్చు, మన కర్రీకి సరిపడినంత. మిక్సీకి అయితే పెట్టేసుకుందాం.
మూత పెట్టేద్దాం.
మూత పెడతావా? పెడదామండి. బాగా కొంచెం బస్ పెట్టేసుకుందాం.
మిక్సీ జారు పప్పు తీసుకున్నామండి. మూత పెట్టేసుకుని మిక్సీ వేసుకోండి.
ఏంటమ్మా మళ్ళీ చెప్పు.
మిక్సీ వేసుకోండి.
మిక్సీ వేసుకోమంటావా? ఏం చేస్తున్నావు లిషి?
మూత చేస్తున్నా.
మూత పెట్టేస్తున్నావా? మిక్సీ వేసేద్దామా?
ఎంత పప్పు తీసేసుకుని మిక్సీ జార్ తీసేసుకుని
ఒక పావు పప్పు అయితే వేసుకున్నాం. చూపిస్తానండి వాళ్ళకి. వావ్, ఇలా మూత పెట్టేసుకుని మిక్సీ అయితే పెట్టేసుకుందాం.
మూత మూత పెట్టేద్దాం.
చూడండి, ఇంత మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. పోయమ్మా వాటర్. ఇలా కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేయండి.
చాలు, కలిపేసుకో.
చాలమ్మా, కలిపేసుకోనా? మళ్ళీ మిక్సీ పెట్టేద్దామే. మూత తీసేయమ్మా లిషి. ఇంత మెత్తగా అయితే మిక్సీ అయితే చూడండి, ఇలా పాలలాగా అయితే మిక్సీ పట్టేసుకోండి నువ్వు పప్పు అంతా కూడా. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసుకుందాం. నువ్వు పప్పుకి స్టార్టింగ్ అయితే వెల్లుల్లిపాయలు అయితే ఉంచుకోండి. ఇలా ఎండుమిర్చి అయితే కట్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇలా అయితే కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కావాల్సిన కట్ చేసుకోండి. కరివేపాకు కావాల్సిన తీసుకోండి. ఇలా బాండ్లో అయితే పెట్టేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే పప్పు తయారు చేసుకున్నాం.
నువ్వు పప్పు కర్రీ.
నువ్వు పప్పు కర్రీ చేసేసుకున్నాం.
గ్యాస్ వెలిగించేసుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం
ఇప్పుడు ఏమేస్తావు దాంట్లో?
చూపిస్తాను కదా, బాగా హీట్ అవనిద్దాం. హీట్ అయిందా రిషి?
ఇదేంటి?
హీట్ అయిందా?
దీనే
నువ్వు వేస్తావా? హాఫ్ స్పూన్ ఆవాలు. ఇదేంటి రిషి?
జీలకర్ర.
గట్టిగా చెప్పు.
జీలకర్ర.
హాఫ్ స్పూన్ జీలకర్ర. కొంచెం
పప్పు నువ్వే.
కొంచెం కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇవన్నీ దోరగా వేపేసుకుందాం. ఇవన్నీ కొంచెం వేపుకుందాం.
నాకేం కష్టం నేర్చుకున్నా అట్లా.
ఓకే, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి ఇలా. ఆనియన్స్ ఇలా అయితే మొత్తం వేసేసుకోండి. వీటిని బాగా వేయించుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుని
నాకేం కష్టం పెట్ల కదా. అవును, ఎందుకు అన్ని మిక్స్ చేస్తున్నావు?
అన్నీ మిక్స్ చేసుకుని కర్రీ అయితే తయారు చేసుకుందాం.
మరి ఎందుకు నన్ను పప్పులు మిక్స్ చేయమంటున్నారు?
నువ్వు పప్పు మిక్స్ చేసుకుంటే ఇందులో నువ్వు పప్పు కర్రీ అయితే తయారవుతుంది.
అమ్మమ్మ, నా పప్పులు ఎందుకు మిక్స్ చేసుకోండి అట్లా?
మిక్స్ చేసుకోవాలమ్మా, మిక్స్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రిషి, ఇందులో ఏమేమి వేసాం?
కరివేపాకు, ఎల్లిపాయ, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఇంకా జీలకర్ర, ఇంకా
ఇంకా
ఆవాలు.
అవునా? ఓకే, అన్నీ బాగా వేయించుకుందాం.
కరివేపాకు ఉంది,
కరివేపాకు ఉందా? కరివేపాకు కరివేపాకు కంటి చూపు మెరుగుపరుస్తుంది.
పడిపోతుంది కిందకి.
ఆనియన్స్ చెప్పమ్మా,
అమ్మమ్మ, అది కళ్ళు బాగా పోతాయి.
బాగా వస్తాయా? ఓకే. ఆనియన్స్
ఆడియన్స్
చలవ, వేసవికాలంలో చలవ చేస్తుంది ఆనియన్స్.
చదవ పచ్చిమిరపకాయ తినకూడదు.
పచ్చిమిరకాయ గుండి పక్కనున్న కొవ్వంతా కరిగిచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
అమ్మ, పచ్చిమిరపకాయలు తినకూడదు అసలు.
అవునా? ఎవరు చెప్పారమ్మా?
మా డాడీ కారం వస్తుంది.
కారం వస్తుందా? అందుకని తినకూడదు అంటున్నావా? పెద్దవాళ్ళందరూ తీసుకోవచ్చమ్మా, పెద్దవాళ్ళందరూ తీసుకోవచ్చు, చిన్నపిల్లలు తీసుకోకూడదు. నెయ్యి వేసుకుని తినాలి.
మళ్ళీ కారం వస్తుంది, నెయ్యి నెయ్యి అయిపోతుంది.
కారం వేయకపోతే, ఇప్పుడు నెయ్యి వేసుకోకపోతే కారం వచ్చేస్తుంది.
అందరూ ఎల్లుపాయ తినాలి, మంచిది, హెల్త్ మంచిది.
అందరూ ఎల్లిపోయి తినాలి కదా, మంచిదా? హెల్త్కి మంచిదా? ఓకే. ఇంకా కరివేపాకు
కరివేపాకు కళ్ళకి మంచిది.
కళ్ళకి మంచిది. ఎండుమిర్చి తినకూడదా?
ఎండుమిర్చి తినకూడదు, కారం వేడి కదా తినచ్చు.
జీలకర్ర తినొచ్చా? ఆవాలు తినొచ్చా?
ఆవాలు తినచ్చు. మా డాడీ చెప్పి ఆవాలు తినొచ్చు అని మా డాడీ.
ఎవరు చెప్పారు? మీ డాడీ చెప్పారా? ఓకే.
మొత్తం చోట్లు పట్టింది నాకు.
అవునా? ఇప్పుడు ఆనియన్స్ అన్నీ అయిపోయినాయి కదా. ఏమేస్తున్నావు రిషి?
పసుపు
పసుపు వేస్తున్నావా? ఎంత వేసావమ్మా?
కొంచెము,
కొంచెమా? ఏమేస్తున్నావు రిషి?
సాల్ట్
వేసాయి. ఎంత వేసావు రిషి?
కొంచెం
కొంచెం. ఇప్పుడు నువ్వు పప్పు బ్యాటర్ అయితే వేసేసుకుందాం. వావ్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి రిషి?
కలిపేసుకుందాం.
కలిపేసుకుందామా? ఓకే, బాగా ఉడికించుకుందాం.
చూడండి
వావ్, చాలా బాగుంది కదా.
చాలా తింటాక మంచిగా ఉంది.
మంచిదమ్మా తినటానికి, నువ్వు పప్పు హెల్త్కి మంచిది కదా. వావ్, అందరూ ఇష్టపడతారు కదా ఇది, అందరూ తినాలి.
అందరూ తినాలి, హెల్త్కి మంచిది.
అందరూ తినాలి మనం.
హెల్త్కి మంచిది కదా, అందరూ తినాలి.
ఇది ఎల్లో కలర్ ఉంది, ఎల్లో కలర్.
ఏం పోతున్నావు లిషి?
వాటర్ పోయాలి.
మిక్సీ జార్ కడిగేసి వాటర్ పోతున్నావా? ఓకే.
పోయాలి, కలిపేయాలి.
ఇప్పుడు ఏం చేయాలి లిషి? కలిపేసుకోవాలా? బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుందాం.
మొత్తం ఇలాగ అవుతే అప్పుడు తినాలి.
అప్పుడు తినాలి. చూడు, చక్కటి కర్రీ అయితే రెడీ అయిపోతుంది, నువ్వు పప్పు కర్రీ.
మూత పెట్టి ఉడికాక అప్పుడు తీసుకుని వండాలి.
ఓకే, తీసుకుని తినాలా? ఇప్పుడు మూత పెట్టేసుకుందామా?
మూత దాంట్లోనే మూత.
దీని మూత దీన్ని పెట్టేద్దాం. బాగా ఉడికించుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. ఉడికిపోయింది మనిషి, చూసేద్దాం.
వావ్, అమ్మ సూపర్గా చేసావు.
ఓ ఓ తల్లి, ఓ తల్లి, అంత నచ్చిందమ్మా నీకు?
గట్టిగా ఉంది కదా.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. చెప్పాలి.
కర్రీ అయితే రెడీ అయింది.
అయ్య బాబు, నాకు కిస్ పెట్టేయాలమ్మా నువ్వు? ఓ బాబు బాబు, మళ్ళీ పెట్టేస్తున్నావా? ఓ తల్లి, నీకు అంత నచ్చిందా? తింటావమ్మా ఈరోజు?
బాగుంది.
బాగుందమ్మా.
కొంచెం
అయ్య బాబాయ్, అన్నంలో పెడతానమ్మా.
కొంచెం ఆ జ్యూస్ ఆ జ్యూస్
జ్యూసా?
అమ్మ చూసేస్తుంది.
చెప్పమ్మా.
బాగుంది.
సూపర్.
సూపర్ సూపర్గా చేసామమ్మ.
అయ్య బాబోయ్, సూపర్గా చేసాను చిట్టి తల్లి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నావా? ఓ బంగారమే, ఓ బంగారు తల్లి, అయ్య బాబోయ్, ఓ చెట్టు. కర్రీ రెడీ అయిపోయింది కదా, రైస్లో వేసుకుని తినేద్దాం మనం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
దాంట్లో రైస్ వేసి కలిపి అప్పుడు తిన్నాం.
అప్పుడు తిందామమ్మా. బాయ్ చెప్పే, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి.
బాయ్ బాయ్ చేసేసుకున్నాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అమ్మమ్మ అన్నం వేసే,
అన్నం వేసేనమ్మా? పెట్టేనా నీకు? సరే, ఓకే, అన్నం వేసి పెట్టేద్దానే.
అన్నం వేసే దీంట్లో దాంట్లో అన్నం వేసేసి కలిపి
కలిపేసి అందరికీ పెట్టేనా? సరే,
అందరికీ పెట్టి అప్పుడు మళ్ళీ ఉంటుంది.
అలాగేనమ్మా. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. నువ్వు పప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా అవుతారు. ప్రతిరోజు తీసుకోవచ్చు. ఇలా అయితే కేజీ ప్యాకెట్లు, అర కేజీ ప్యాకెట్లు చూడండి సూపర్ మార్కెట్లో అయితే దొరికేస్తాయి. మీకు కావాల్సింది తెచ్చుకుని ఇలా కర్రీ తయారు చేసుకోండి. బెల్లంతో అచ్చు తయారు చేసుకోవచ్చు, ఉండలు తయారు చేసుకోవచ్చు, అరసుల్లో వేసుకోవచ్చు. ఒకటి కాదండి, సింప్లీ తయారు చేసుకోవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా అయితే తయారు చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా హెల్త్కి చాలా మంచిదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye.
Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
<laughs> Okay okay okay.